కర్ణుడి విజయ ధనస్సు గొప్పదా, అర్జునుడి గాండీవం గొప్పదా అని ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందు విజయ ధనస్సు గురించి తెలుసుకుందాం. విష్ణుమూర్తి యొక్క అవతారమైన పరశురామునికి మహాదేవుడు ఈ విజయ ధనుస్సును ఇస్తాడు. పరశురాముడు తన ప్రియ శిష్యుడైన కర్ణుడికి ఇస్తాడు. ఈ విజయ ధనుస్సు యొక్క విల్లు పవిత్ర మంత్రాలతో దాని శక్తిని పుంజుకుంటుంది. ఈ విజయ ధనుస్సు వాడుతున్నప్పుడు వచ్చే రెమ్ముల శబ్దానికి మహాభారత యుద్ధంలో చాలా మంది సైనికులు చనిపోయారు. అంతేకాదు, ఈ ధనుస్సు నుండి వెళ్ళే బాణానికి మేఘాలు భయంకరమైన శబ్దాలు చేస్తాయి. ఈ విజయధనస్సు ఎవరి చేతిలో అయితే ఉంటుందో వారికి ఓటం అనేది ఉండదు. ఇక రెండవది గాండీవం. అగ్నిదేవుని కోరిక ప్రకారం వరుణదేవుడు అర్జునుడికి గాండీవాన్ని ఇస్తాడు. ఈ గాండీవం 1,00,000 విల్లుల బలాన్ని కలిగి ఉంటుంది. ఈ విల్లు నుండి వెళ్లే బాణం వందల మైళ్ళ లక్ష్యాన్ని కూడా ఛేదించగలదు. ఈ విల్లు ఒక్కో బాణాన్ని 1000 రెట్లు బలంగా చేయగలదు. ఈ విల్లుకు ఉండే తీగలు ఉరుముల శబ్దంతో భయంకరమైన గర్జన చేస్తాయి. ఈ రెండు ధనుస్సులో మీకు నచ్చిన ధనుస్సు ఏదో కింద కామెంట్ బాక్స్ లో చెప్పండి.